మిత్రులారా, మీరు 17 ఏళ్ల వ్యక్తి అని ఊహించుకోండి. ఇది క్రిస్మస్ రోజు. మీరు మీ తల్లితో విమానంలో కూర్చున్నారు. కిటికీ నుండి చూసుకోండి. అంతులేని అడవుల సముద్రం చాలా దూరంలో ఉంది. రాబోయే 2 నిమిషాల్లో మీ జీవితం ఎప్పటికీ మారుతుందని మీకు తెలియదు. అకస్మాత్తుగా విమానం వేగంగా కదలడం ప్రారంభిస్తుంది. సీటు బెల్ట్ బిగించబడుతుంది. ప్రయాణీకులు అరుస్తున్నారు. మరియు తరువాత పెద్ద పేలుడు. మీ కళ్ళు మూసుకుపోయాయి మరియు కళ్ళు తెరిచినప్పుడు మీరు భూమిపై కాదు, అమెజాన్ యొక్క దట్టమైన అడవిలో ఉన్నారు. చుట్టూ నిశ్శబ్దం. తలనిండా గాయాలు మరియు దేహమంతా రక్తంతో తడిచింది. మీరు విమానం నుండి 10,000 అడుగుల ఎత్తు నుండి పడిపోయారు. ఆలోచించండి, ఇలాంటి పరిస్థితి మీకు ఎదురైతే మీరు బ్రతికి ఉంటారా? ఇది సినిమా కథ కాదు. విమాన ప్రమాదంలో పడిపోయి అమెజాన్ ఫారెస్ట్స్లో ఒంటరిగా 11 రోజులు నివసించే తన ధైర్యాన్ని ప్రదర్శించిన జూలియన్ కోప్కే అనే 17 ఏళ్ల అమ్మాయి యొక్క నిజమైన కథ ఇది. ఈ వీడియోలో బలహీనంగా కనిపించే ఈ అమ్మాయి ఎలా తను మరణం, అడవి కీటకాలు, ఆకలి మరియు ఒంటరితనంతో ఎలా పోరాడి, ఎలా తను చివరకు సజీవంగా ఇంటికి తిరిగి వచ్చింది. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మనకు ఇలాంటి వీడియోస్ చేయడానికి ఎంతో స్ఫూర్తి లభిస్తుంది. ఇక ఎటువంటి ఆలస్యం లేకుండా వీడియోని ప్రారంభిద్దాం. 1971లో జర్మన్ బోర్న్ జూలియన్ క్యోప్కే ఆ సమయంలో కేవలం 17 సంవత్సరాలు మాత్రమే. ఆమె తల్లిదండ్రులు హాన్స్ మరియు మారియా క్యోప్కే ఇద్దరు జీవశాస్త్రవేత్తలు. అడవులలో జంతువులు మరియు చెట్లపై పరిశోధన చేయటం వాళ్ళ పని. జూలియన్ బాల్యం నుండి ప్రకృతి మధ్య పెరిగింది. తను చెట్లు, పక్షులు, కీటకాలకు భయపడలేదు. కానీ రాబోయే సమయం ఆమెకు అలాంటి పరీక్ష ఇవ్వబోతోందని తనకే తెలియదు. 1971 క్రిస్మస్ సందర్భంగా జూలియన్ తన తల్లితో లాన్సా ఫ్లైట్ 508లో ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆమె తన తండ్రిని కలవడానికి లీమా నుండి తోంది. మొత్తం 92 మంది విమానంలో ఉన్నారు. ప్రారంభంలో ప్రతిదీ సాధారణంగానే అనిపించింది. కానీ కొంతకాలం తర్వాత విమానం తీవ్రమైన తుఫానులో చిక్కుకుంది. కానీ రాబోయే సమయం ఆమెకు అలాంటి పరీక్ష ఇవ్వబోతోందని తనకే తెలియదు. అప్పుడే ఫ్లైట్ క్రష్ అవడం మొదలైంది. ప్రయాణికులు అరవడం మొదలుపెట్టారు. ఆపై భారీ పేలుడు సంభవించింది. విమానం ముక్కలుగా విచ్ఛిన్నమైంది. జూలియన్కి ఏమి జరిగిందో గుర్తులేదు. ఆమె సీటుతో ముడిపడి ఉందని గుర్తుంచుకోండి.
ప్రతి చోట పచ్చదనం, చుట్టూ నిశ్శబ్దం, ఆపై చీకటి. జూలియన్ కన్ను తెరిచి చూస్తే ఎవరూ లేరు. తెలియని దట్టమైన అడవి, చుట్టూ చెట్లు, పక్షులు మరియు కీటకాల శబ్దాలు. తన కాలర్ ఎముక విరిగింది, శరీరంపై గాయాలు ఉన్నాయి, ఒక కన్ను పూర్తిగా వాపు మరియు అద్దాలు కూడా లేవు. కాని ఆమె సజీవంగా ఉంది, తనకేమైందో సరిగ్గా తెలుసుకొని పరిస్థితి. ఈ అడవిలో తనను తాను కాపాడుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది. అడవిలో మొదటి రోజు ఆకలితో ఉంది, వర్షం పడుతోంది, బట్టలు తడిగా ఉన్నాయి. జూలియన్ అటవీ చెట్లు మరియు మొక్కలను కొద్దిగా గుర్తించే అలవాటును కలిగింది. కాని ఈ అడవి అమెజాన్ చాలా ప్రమాదకరమైనది. చుట్టుపక్కల పాములు, మొసళ్ళు, విషపూరిత కీటకాలు మరియు దోమలు. వీటి నుంచి ఎలా కాపాడుకోవాలో తెలియని పరిస్థితి. తను ఒక విషయం జ్ఞాపకం చేసుకుంది. అది అందరికీ వర్తిస్తుంది. మీరు ఎప్పుడైనా అడవిలో పోగొట్టుకుంటే నీటి ప్రవాహాన్ని అనుసరించండి. అది ఖచ్చితంగా దానిని మానవ స్థావరానికి తీసుకెళ్తుంది. ఇదే తన ఏకైక ఆశ. ఆమె విమానం నుండి నేలమీద పడిపోయినప్పుడు దట్టమైన అడవి మరియు చెట్ల మందపాటి కొమ్మలు తను కిందపడే వేగాన్ని తగ్గించాయి. తను కింద పడ్డాక కింద ఉన్న భూమి మృదువైనది, ఘర్షణకు కొంచెం నిటారుగా ఉంటుంది. ఆమె నేల మరియు ఆకుల మధ్య పడుకున్నప్పుడు జూలియన్ స్పృహను తిరిగి పొందింది. 6 సిబ్బంది మరియు 7 మంది ప్రయాణికులు. ఈ ప్రమాదంలో 91 మంది మరణించారని జూలియన్ తెలుసుకోవడం జరిగింది. తన పక్కన కూర్చున్న తన తల్లి కూడా చనిపోయిన వారిలో ఉంది. ఇది చాలా బాధాకరమైనది. 17 ఏళ్ల అమ్మాయి తన తల్లిని కోల్పోయి ఇప్పుడు ఒంటరిగా గాయపడిన స్థితిలో అత్యంత ప్రమాదకరమైన అడవిలో చిక్కుకుంది. అడవిలో రెండవ రోజు జూలియన్ ఒక చిన్న అంచుని పట్టుకుని దాన్ని వెంబడించడం ప్రారంభించింది. షూస్ లేకుండా పాదాలు గాయపడ్డాయి, దోమలు కొరుకుతున్నాయి. కాని ఆమె నడుస్తూనే ఉంది. తినడానికి ఏమీ లేదు. ఆమె జేబులో మిగిలి ఉన్న 4 చాక్లెట్స్ మాత్రమే. రాబోయే 2 రోజులు తన నుండి తనను తాను సజీవంగా ఉంచింది. మూడో రోజు తన గాయాలలో కీటకాలు ప్రారంభించబడ్డాయి. ఆమె నొప్పితో బాధపడింది. బాల్యంలో ఆమె తల్లి బోధించింది, కీటకాలు గాయంలో పడితే అప్పుడు కిరోసిన్ లేదా పెట్రోల్తో గాయాన్ని శుద్ధపరించుకోవాలి. కాని అడవిలో పెట్రోల్ ఎక్కడ లభిస్తుంది? అదృష్టవశాత్తు తను విరిగిన పడవ మరియు చిన్న గుడిసెను కనుగొన్నది. బహుశా ఎవరో ఒక మత్స్యకారుణ్ణి ఉపయోగించారు. అందులో కొద్దిగా గ్యాసోలిన్ ఉంది. జూలియన్ తన గాయంపై గ్యాసోలిన్ వేసింది. నిప్పంటించినట్లుగా నొప్పి, కాని నెమ్మదిగా కీటకాలు బయటకు రావడం ప్రారంభించాయి. అడవిలో నడిచిన రెండవ రోజు ఒక వింత వాసనను ఆ వాసన కుళ్ళిన వస్తువులతో ఒక జంతువు చనిపోయినట్లుగా. ఆమె ఆ దిశలో పెరిగింది. చెట్లు మరియు తీగలు తొలగించి మరియు బహిరంగ ప్రదేశానికి చేరుకుంది.
జూలియన్ పడిపోయిన అదే విమానం యొక్క భాగం. ఆ మృతదేహాలలో ఒకరి పరిస్థితిని చూసి జూలియన్ అతను తన తల్లి అయి ఉండవచ్చని అనుమానించింది. కాని గుర్తించడం అసాధ్యం. ఆమె అరిచింది, కాని ఎక్కువ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆమె అర్థం చేసుకుంది, ఇక్కడ ఉండడం మరణాన్ని కౌగిలించుకోవడం అని. అక్కడి నుండి ఆమె కొన్ని ముఖ్యమైన వస్తువులను తీసుకుంది. క్యాండీల ప్యాకెట్ మరియు ప్లాస్టిక్ షీట్ వంటివి ఆమె తనను తాను వర్షంతో కాపాడుకోవడానికి తీసుకుంది. ఆమె ముందుకు సాగింది. మరోసారి ఆ చిన్న నది ప్రవాహంతో మానవుల ప్రపంచాన్ని వెతుకుతూ ముందుకు సాగింది. చివరి రోజు. తను ఇప్పుడు నడవడానికి చాలా కష్టపడుతోంది. శరీరంలో శక్తి కోల్పోయింది, కాని మనస్సు వదులుకోవడానికి సిద్ధంగా లేదు. 11వ రోజు ఆమె ఒక నది ఒడ్డున పడుకుంది. అకస్మాత్తుగా కొన్ని శబ్దాలు వినిపించాయి. నది ఒడ్డున ముగ్గురు వ్యక్తులు కనిపించారు. వారు ఒక మత్స్యకారులు. జూలియన్ మొదట ఇది ఒక అడవి యొక్క ఆత్మ అని అనుకుంది. వాళ్ళు కూడా తనను చూసి ఆశ్చర్యపోయారు. ఒక అమ్మాయి ఒంటరిగా ఇలాంటి స్థితిలో సజీవంగా ఉండడం వాళ్ళని ఆశ్చర్యపరిచింది. మత్స్యకారులు తనను ఎత్తుకుని సమీప గ్రామానికి తీసుకువెళ్లారు. తరువాత అక్కడి నుండి ఆసుపత్రికి తరలించారు. 10,000 అడుగుల నుండి పడిపోయిన తరువాత ఒక వ్యక్తి సజీవంగా ఎలా జీవించగలడని వైద్యులు నమ్మలేకపోయారు. అమెజాన్ ఫారెస్ట్లో తను ఒంటరిగా 11 రోజులు ఒంటరిగా ఎలా గడిపిందో ఎటువంటి సహాయం లేకుండా జూలియన్ ప్రపంచానికి చెప్పింది. ఆమె తండ్రి ఆమెను కౌగిలించుకుని, "నువ్వు నా ధైర్య కుమార్తె" అని అన్నాడు. జూలియన్ యొక్క ఈ కథ కేవలం మనుగడ కథ కాదు. ఇది ధైర్యం, అభిరుచి మరియు లొంగని సంకల్పానికి ఉదాహరణ. కొన్నిసార్లు జీవితం తుఫానులతో మనల్ని తాకుతుంది. అక్కడ ప్రతిదీ ముగిసినట్లు అనిపిస్తుంది. కానీ మీకు లోపల ఒక అభిరుచి ఉంటే మరియు మీరు ఆశను వదలకపోతే, అప్పుడు మీరు కూడా అసాధ్యాన్ని సాధ్యం చేయవచ్చు. ఆశిస్తున్న ఫ్రెండ్స్, మీకు ఎపిసోడ్ ఇష్టమైందని. జూలియన్ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.